సూర్యాపేట జిల్లా కేంద్రంలోని భగత్ సింగ్ నగర్లో గల SLK టాలెంట్ స్కూల్లో సెమీ క్రిస్మస్ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యార్థులు వివిధ రకాల వేషధారణలో అలరించారు. క్రిస్మస్ కు సంబంధించిన వేషాలు, సాంస్కృతిక కార్యక్రమాలతో స్కూల్ ఆవరణ ఉత్సాహభరితంగా మారింది. ఈ కార్యక్రమంలో స్కూల్ కరెస్పాండెంట్ లాగిశెట్టి త్యాగరాజు, ప్రిన్సిపల్ శ్రీలక్ష్మి పాల్గొని విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడారు. విద్యార్థుల్లో సృజనాత్మకతను, సాంస్కృతిక విలువలను పెంపొందించేందుకు ఇటువంటి వేడుకలు దోహదపడతాయని తెలిపారు. అనంతరం వివిధ కార్యక్రమాల్లో ప్రతిభ చూపిన విద్యార్థులకు బహుమతులు ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు, ఉపాధ్యాయునిలు, విద్యార్థులు అధిక సంఖ్యలో పాల్గొని వేడుకలను విజయవంతం చేశారు.
Happy, happy Christmas. Happy, happy Christmas. Happy, happy Christmas.
విద్యార్థిని విద్యార్థులకు మరియు ఉపాధ్యాయులకు మరియు అందరికీ ముందస్తు క్రిస్మస్ వేడుకలు మన పాఠశాలలో ఈరోజు ఘనంగా జరుపుకుంటున్నాము. ఈ యొక్క వేడుకలకు విద్యార్థులు వివిధ వేషధారణలతోటి వచ్చి వారు అలరించడం జరిగింది. ఈ యొక్క మా యొక్క పాఠశాలలో అన్ని, అంటే సర్వ మతాలకు సంబంధించినటువంటి అన్ని ఫెస్టివల్స్ కూడా మేము ఘనంగా జరుపుతాము. ఈ యొక్క వేడుకల్లో చిన్నారుల యొక్క ఆటపాటలు, వారి యొక్క వేషధారణ అనేవి, వాళ్ళు చేసినటువంటి నృత్యాలన్నీ కూడా ఆకట్టుకోవడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి ఉన్నటువంటి ఎవరైతే ఉన్నటువంటి క్రిస్టియన్ ఉన్నటువంటి విద్యార్థులు కానీ వాళ్ళందరి యొక్క వాళ్ళ యొక్క తల్లిదండ్రులుగా చేసినటువంటి ఈ యొక్క కార్యక్రమం కూడా విజయవంతంగా ముందుకు రావడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో అందరూ కూడా విద్యార్థులు, ఉపాధ్యాయులు వారి యొక్క ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి వారు సహకరించడం జరిగింది. ముఖ్యంగా విద్యార్థులకు, ఉపాధ్యాయులకు మరియు విద్యార్థుల యొక్క తల్లిదండ్రులందరికీ కూడా మా పాఠశాల తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.